Praise the Lord. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి మార్కు సువార్త 13వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుకుందాం. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దినమునకై మీరు మాకు ఇచ్చినటువంటి ఈ వాక్య ధ్యానము కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, అన్ని విషయములలో జాగ్రత్తగా ఉండి మెలకువగా ఉండి నీ రాకడను ఎదుర్కోవడానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాట జాగ్రత్త పడుడి అనే మాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండవ రాకడ గూర్చి వివరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారి రాకడలో మనము ఎత్తబడాలంటే చాలా విషయాల్లో జాగ్రత్త పడాలి. చాలా విషయాల్లో జాగ్రత్త పడి మెలకుగా ఉండి ప్రార్థన చేయాలి. అనగా రాత్రంతా పండుకొనకుండా ప్రార్థన చేయటం అని కాదు. అలర్ట్గా ఉండి ప్రార్థన చేయడం అంటే, మెలకుగా ఉండి ప్రార్థన చేయడం అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం ప్రార్థన చేయాలి. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థన చేయాలి. అలా ఎవరైతే మన రక్త సంబంధులు ఉన్నారో, అలాగే ఎవరైతే స్నేహితులు ఉన్నారో, ఇరుగు పొరుగు వారు ఉన్నారో, అందరూ నశించిపోకుండా వారి కొరకు మనము ప్రార్థన చేయాలి. అదే సమయంలో మన గురించి మనము ప్రార్థన చేసుకుంటూ ఆయన రాకడలో ఎత్తబడేటువంటి పరిశుద్ధత మనకు కావాలని మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రభునందు ప్రియులారా, మనల్ని బట్టి దేవుని నామము అవమానపరచబడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. రెండవది, మనల్ని బట్టి తల్లిదండ్రులు దుఃఖపడకుండా చూసుకోవాలి. ఇది కూడా దేవుని ఆజ్ఞయే. అలాగే ఒక విశ్వాసను బట్టి సంఘ కాపరికి కానీ సంఘానికి కానీ ఎటువంటి చెడ్డ పేరు రాకుండా జాగ్రత్త పడాలి. అలాగే నిన్ను బట్టి నీ కుటుంబానికి అవమానం కలుగకుండా జాగ్రత్త పడాలి. అలాగే భార్యాభర్తల విషయాల్లో భర్తను బట్టి భార్య, భార్యను బట్టి భర్త సమాజంలో నిందించబడకుండా, హేళన చేయబడకుండా, తక్కువ చేయబడకుండా జాగ్రత్త పడాలి. అలాగే పిల్లలు శాపగ్రస్తులుగా మారిపోవడానికి ఈనాడు చాలామంది తల్లిదండ్రులే కారణం. వారిని దైవభక్తిలోనికి నడిపించని సందర్భం మనం చూస్తూ ఉన్నాం. బాలుడు లేదా బాలికను బాలిక నడవలసిన త్రోవను వారికి నేర్పండి అని వాక్యంలో రాయబడింది. అదే రీతిగా పిల్లల విషయమై జాగ్రత్త పడాలి. అలాగే ఏ ఒక్కరూ కూడా ఏ కారణం చేత అయినా దేవుని సహవాసానికి దూరం కాకుండా చూసుకోవాలి. భయభక్తులు ఏమాత్రం లోపించకుండా ప్రతిదినము ప్రార్థనలు, వాక్యములు, ఆయనతో సహవాసం చేయడానికి సిద్ధపడి ఆ రీతిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రభునందు ప్రియులారా, ఈ జాగ్రత్తలు ఇవన్నీ మనం పాటిస్తూ పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి వాక్యం ప్రకారం మనం జీవిస్తూ ఉన్నప్పుడు యేసుప్రభు వారు ఎప్పుడు వచ్చినా మనం వెళ్ళడానికి సిద్ధపడతాం. యేసుప్రభు వారు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా మనం ఎత్తబడతాం. కాబట్టి ఆయన త్వరలో రాబోతున్నారు. మన ప్రవర్తనను సరిచేసుకుందాం, మన యొక్క భక్తి జీవితాన్ని సరిచేసుకుందాం. ఏ విషయాల్లో అజాగ్రత్తగా ఉన్నామో గుర్తించి జాగ్రత్త కలిగి ప్రభు రాకడలో ఎత్తబడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు దయచేయునుగాక. God bless you. Praise the Lord.